Hello friends, good morning, జై Shriram. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ కూడా బాగుంటారని కోరుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది. వంట చేస్తాను ఒక పక్క. ఈరోజు మా ఇంట్లో వంట ఏంటంటే ఇదిగోండి, ఇక్కడేమో ఇదిగోండి రైస్ ఉడుకుతుంది, ఇక్కడేమో ఎగ్స్ బాయిల్ చేసి పెట్టాను. ఇవన్నీ తొక్క తీసి ఎగ్ మసాలా చేద్దాం అనుకున్నాను. మసాలా అంటే ఫ్రై లాగా, egg pepper fry, egg masala pepper fry ఏదో కొంచెం ఆ టైప్లో చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నిన్న చేసిన కట్టు ఉంది కొంచెం, సో అందుకని కొంచెం డ్రైగా చేయబోతున్నాను అనమాట. మరీ వెట్ మరీ గ్రేవీలా కాకుండా కొంచెం dry. Friends, egg pepper fry కోసం అయితే ఎగ్స్ ఫ్రై చేసి పెట్టాను చూడండి. దీంట్లో కొంచెం పెప్పర్ వేసి, ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రై చేసి పెట్టాను అనమాట. అదే ఎగ్ పెప్పర్ ఫ్రై మసాలా కదా, అందుకని ఇక్కడ కొంచెం గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా ఎగ్ పెప్పర్ ఫ్రై మసాలా అయితే రెడీ అయిపోయింది. అది ఎలా కనిపిస్తుంది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ రెసిపీ అయితే నేను ఈరోజు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు. రెసిపీ నేమ్ చెప్పాను కదా, ఎగ్ పెప్పర్ మసాలా ఫ్రై అనమాట. చూద్దాం టేస్ట్ ఎలాగ వస్తుందో. యాక్చువల్లీ ఎప్పుడు రెగ్యులర్గా egg masala curry, egg bhurji అవన్నీ చేస్తుంటాం కదా, కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఇది చేశాను. నైట్ కూడా ఇంకోటి కొత్త వెరైటీ రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. అదే ఎగ్ కీమా మసాలా రొటీతో అయితే బాగుంటుందని చూశాను యూట్యూబ్లో. చూద్దాం టేస్ట్ ఎలాగ వస్తుందో. ఆఫ్టర్నూన్ కోసం చేసిన ఎగ్ పెప్పర్ ఫ్రై మసాలా చూపించబోతున్నాను. చూడండి ఎలాగుందో. నాకైతే చూడటానికి బాగానే ఉందనిపిస్తుంది. టేస్ట్ చూసి చెప్పాలన్నమాట ఎలా ఉందనేది. సో చూడండి, చూపిస్తున్నాను మీకు, చూడండి. సో ఇది వచ్చేసి మా egg pepper fry masala. Stove ఇంకా ఆఫ్ లేదు, అయిపోయింది ఆల్మోస్ట్ లాస్ట్. ఇప్పుడేమో ఒకసారి మళ్ళీ కలిపి స్టవ్ ఆఫ్ చేస్తాను. యాక్చువల్లీ మా హస్బెండ్ తిన్నప్పుడు రివ్యూ తీసుకోవాలనుకున్నాను కర్రీ ఎలాగొచ్చిందని, బట్ అతనికి టైం అయిపోతుందని చెప్పి మరి నేను అడగడం కుదరలేదు. సో నా భోజనం అయితే ఇప్పుడే జస్ట్ ఫినిష్ అయింది. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తుందని. ఇంకోసారి ట్రై చేస్తాను మళ్ళీ.
ఇది చిన్న మిస్టేక్ అయింది. ఏంటంటే ఎగ్ని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసి ఫ్రై చేసినప్పుడు లోపల ఎగ్ ఎగ్ యోక్ ఉంటుంది కదా, అదేంటంటే బాగా చిన్న చిన్న ముక్కలు అయిపోయి గుండ గుండ అయిపోయింది అనమాట. నెక్స్ట్ టైం చేసినప్పుడు దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా చేసి చేస్తే సూపర్గా వస్తుంది. మా హస్బెండ్ కూడా ఆ మాట అన్నారు. మా అబ్బాయి రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. అంతట్లో నేను కొంచెం రెస్ట్ తీసుకొని వీడియో ఎడిట్ చేస్తాను. సో ఈవినింగ్ కలుద్దాం.
In the evening.
ఇట్రా ఏది పన్ను ఎటు చూపించు. చూడండి ఇటు పన్ను ఎలాగైపోయింది, చిన్నది అంటింది అంతే. ఆల్రెడీ ఇటు పక్క ఇంకో పన్ను వస్తుంది. ఏది ఎలా పెట్టు పెట్టు, మాన్స్టర్ పెడతారు అలా పెట్టు. ఇటురా చిన్నదని తీసి మళ్ళీ నైట్ పడుకున్నప్పుడు వస్తే ఇబ్బంది, గొంతుకులో ఉండిపోతుంది. చిన్నది హ్యాంగ్ అయ్యిందా. ఈడు దానికి పేరు పెట్టాడు హ్యాంగింగ్ బ్రిడ్జ్. హ్యాంగింగ్ బ్రిడ్జ్ అంట అది. ఆడ పన్ను ఏదిరా చూడండి, తీసి తీసి స్లోగా తీ. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేస్తుంది ఎగ్ కీమా కర్రీ అనమాట. సో అందుకే ఎగ్ బాయిల్డ్ ఎగ్ని ఇలా గ్రేట్ చేసి వేస్తున్నాను. నార్మల్గా మనం ఎగ్ కర్రీ ఎలా చేస్తాం, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు సేమ్ అవే వేసాను అనమాట. అవే వేసి ఇక ఇలాగా ఎగ్స్ని గ్రేట్ చేసేస్తే ఎగ్ కీమా కర్రీ జస్ట్ అంతే. కొంచెం కొంచెం ఎగ్ వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేస్తే ఒక బాయిల్ వస్తే చాలు, మిక్స్ చేసి కర్రీ అయితే అయిపోతుంది. రోటీలోకి సూపర్గా ఉంటుంది. సో ఈరోజు నైట్కి డిన్నర్ కోసం అయితే ఎగ్ కీమా కర్రీ ప్లస్ ఇగోండి ఇది చూపించు, ఇగోండి ఏవో చపాతీ పిండి కలిపి పెట్టాను. ఇప్పుడేమో ఫుల్ కాస్ట్ చేయాలి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇగోండి చూడండి, మా ఎగ్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇగోండి మా ఆయనకి ఫస్ట్ వడ్డించాను, మా అబ్బాయికి ఇంకా వడ్డిస్తాను. ప్లేట్ అవి రెడీ చేస్తున్నాను. ఏమండి ఎలా ఉంది?
సూపర్.
ఫస్ట్ ఒకటి
ఏ
తడిసిపోతుంది.
బాగుందా?
మ్మ్. చాలా బాగుంది. డిష్ పేరు?
ఎగ్ కీమా మసాలా.
ఆనియన్.
నువ్వు తినరా?
ఆనియన్.
మా వాళ్ళకి ఏంటంటే రోటీ అంటే ఆనియన్ ఉండాలి కంపల్సరీ కదరా. బాగుందా? నిజంగా చెప్పండి.
నిజంగా బాగుంది.
ఇదైతే రెస్టారెంట్ స్టైల్ లాగా ఉంది, చాలా బాగుంది. మా మా మమ్మీకి ఎప్పుడు చెప్తూ ఉంటుంటాను మాస్టర్ షెఫ్కి వెళ్ళాలి వెళ్ళమని, కానీ మమ్మీ వెళ్ళట్లేదు. నాకు తెలుసు మమ్మీ గెలుస్తుందని, కానీ మమ్మీ వెళ్ళట్లేదు.
హాయ్.
హాయ్.
ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.